మనమంతా కూడా సాయిబాబా గారిని గుర్తుంచుకోవాల్సిన రోజు. ఆయన 100వ సంవత్సరం పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ప్రతి ఒక్క చోట కూడా జయంతి వేడుకలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా పుట్టపర్తికి వెళ్తున్నారు. మరి చాలా మంది ఇక్కడే ఉండి సేవాగుణం చేయాలని ఎంతో మంది ఈరోజు చాలా సేవ, ఎన్నో జిల్లాలు ఉన్నాయి, ఎన్నో రాష్ట్రాలు ఉన్నాయి. అయినా కూడా మన సాయిబాబా గారు మన రాయలసీమను ఎన్నుకోవడం, మన సత్యసాయి జిల్లాను ఎన్నుకోవడం, ఇక్కడే మన నియోజకవర్గంలో ఉండడం నిజంగా మనం ప్రజలంతా చేసుకున్న అదృష్టము. మరి ఆయన సేవ ఎలాంటిదో మనందరికీ తెలుసు. ఎంతో మంది ఆరోగ్యం పరంగానైతేనేమి, చదువు పరంగానైతేనేమి, ఎక్కడో భూకంపాలు వస్తే వాళ్ళ సేవాదళం కూడా అక్కడికి వెళ్ళి సేవలు చేయడం అయితేనేమి, ఇదంతా కూడా మనం చేసుకున్న అదృష్టము. మరి ఆయన్ని స్ఫూర్తి తీసుకొని ఎంతో మంది కూడా సేవా కార్యక్రమాలు చేపడుతున్నారు. అందులో భాగంగానే మన డాక్టర్ గారు ఈ రోజు ఆయన్ని మనసులో పెట్టుకొని ఆయనే మార్గం చూపించినట్లు ఆయన ఇక్కడ పెట్టడం మన గోరంట్లలో, ఎందుకంటే ఇక్కడ ఎక్కడా కంటి హాస్పిటల్స్ లేవు. చాలా మంది దగ్గర ఉండడం పుట్టపర్తి గాని, కదిరి గాని, హిందూపురం గాని వెళ్తున్నారు. మరి ఈ రోజు ఇక్కడ పెట్టడం నిజంగా మనందరి అదృష్టము. మరి మనం కూడా ఆయన చేసే సేవలో భాగం కావాలి. ప్రతి ఒక్కరు కూడా సేవ చేయాలి అని అనుకుంటారు. ఇప్పుడు సమాజంలో చాలా మంది చదువుతున్నారు, చదివి ఉద్యోగాలు చేసి జాబ్ చేసి ఎక్కడో స్థిరం అవుతున్నారు. మనకు సమాజం చదువు ఇచ్చింది, మనం కూడా తిరిగి సమాజానికి ఎంతో కొంత చేయాలి. మనకు ఉన్నంత వరకు తినడానికి తిండి, బతకడానికి కొంచెం డబ్బులు, ఒకవేళ తిరగడానికి కూడా కొంచెం డబ్బులు పెట్టుకొని మిగతాది మనకు చాలి మిగిలేది మనం ఖచ్చితంగా ఇలాంటి సేవా గుణానికి ఇవ్వాల ప్రతి ఒక్కరు కూడా. మరి మనం కూడా మానవ సేవే మాధవ సేవ అంటారు కాబట్టి మనిషికి చేస్తే మనం దేవునికి చేసినట్టే. ఎక్కడో వెళ్ళి హుండీలో వేసేదానికంటే మన ఎదురుగా ఒక పరిస్థితి బాగలేని వాళ్ళు ఉంటారు. ఒక పూట మనం భోజనం తీపించినా అది మనం దేవునికి సేవ చేసినట్లే ఉంటుంది. సో ఆ గుణాన్ని ప్రతి ఒక్కరు కూడా అలవర్చుకోవాలని డాక్టర్ గారిది ఇంతవరకే చూశాను నేను పాంప్లెట్లో. వాళ్ళు లాక్డౌన్ సమయంలో అయితేనేమి, అంబులెన్స్ ఫ్రీగా పెట్టడం అయితేనేమి, వైద్యం చేయడం అయితేనేమి, ఆ సమయంలో భోజనాలు పెట్టించడం అయితేనేమి, ప్రతి ఒక్కటి కూడా చేశారు. దానికి మనస్ఫూర్తిగా మేమంతా కూడా అభినందిస్తున్నాము. మీ సహకారం మాకు గోరంట్ల ప్రజలకు ప్రతి ఒక్కరికి బాగా అందాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు, ఈ రోజు ఈ కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వామ్యం చేసినందుకు మేము చాలా సంతోషిస్తున్నాము. Thank you sir.
Thank you. Rajesh sir.